అండి. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ప్రోమో రివ్యూ చూసేద్దాం. ప్రోమోలో భాగంగా నర్మద ప్రేమతో ఇలా అంటుంది, అందరూ మోసాలు అబద్ధాలు చెప్పి బావగారితో వల్లికి పెళ్లి చేశారు. అప్పుడు ప్రేమ నర్మదాతో ఇలా అంటుంది, వాళ్ళ ప్లాన్ ఏమై ఉంటుంది అని. అప్పుడు నర్మద ఇలా అంటుంది, ఎక్కడైతే వెతకటం ఆపామో అక్కడే మొదలు పెడదామని. అలాగే ప్రోమోలో భాగంగా రామరాజు, నర్మదా, ప్రేమ భాగ్యం వాళ్ళ ఇంటికి వస్తున్నట్టు చూపిస్తారు. అది చూసి భాగ్యం వాళ్ళు చాలా షాక్ అవుతారు. అప్పుడు రామరాజు భాగ్యం వాళ్ళ రామరాజు వల్లి వాళ్ళ నాన్నని గొంతు పట్టుకున్నట్టు, అలాగే వల్లి వాళ్ళ నాన్నని తీసుకొచ్చి ఇంట్లో శ్రీవల్లి ముందు ఉంచినట్టు చూపిస్తారు. మీరు కూడా చూసేయండి. తర్వాతి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.